హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్ అయితే నిజంగా బాలరాజుని విడిపించడం కోసం చిన్ని అలాగే కావేరి పడుతున్న కష్టాలు నిజంగా చాలా అయితే చాలా ఉన్నాయనే చెప్పాలి. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా కష్టాలు అనేటివి వస్తాయి. ఈ సీరియల్ ద్వారా చాలామంది కొంతమంది సీరియల్లోనే ఇట్లా జరుగుతాయేమో అని అనుకుంటారు. కానీ నిజ జీవితంలో కూడా కొంతమంది కొన్ని ఎదుర్కోవడానికి ఎన్నో కష్టాలు పడుతూనే ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా నిజాయితీగా సంపాదించింది అలాగే నిజాయితీగా ఉన్న వాళ్ళకి కొన్ని కష్టాలు పడినా కానీ చివరికి ఫలితం దక్కుతుందని సీరియళ్ళ ద్వారా అయినా కానీ నిజ జీవితంలో అయినా కానీ ఇది కన్ఫామ్గా తెలుసుకోవాల్సిన ఒక విషయం. సో అలాగే ఇక్కడ కూడా బాలరాజు చెడ్డవాడైనా కానీ తిరిగి మారిన దానికి ఆయనకి మంచి ప్రతిఫలమే దక్కుతుంది. తన భార్య బిడ్డలు ఇద్దరు కూడా కష్టపడి అతన్నైతే జైలు నుంచి తీసుకొచ్చేదానికి బెయిల్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో ఎన్నో అడ్డంకుల్లో ఫస్ట్ది వచ్చేసి ఈ యొక్క నాగవల్లి. నాగవల్లి వచ్చేసి కావేరి దగ్గరకు వచ్చి, ఆ ఏంటి డబ్బుల కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నావే, అతను ఏమన్నా నీ భర్త, ఆ భర్త కోసము ఇవన్నీ చేస్తున్నావా అని చెప్పేసి చాలా మాటలు అంటూ ఉంటే, నువ్వు నీ నీకు మంచి శరీరం ఉంది కదా, దాన్ని ఎవరికైనా ఇచ్చి నువ్వు డబ్బులు సంపాదించు అని చెప్పగానే చంప చెల్లుమనిపిస్తుంది కావేరి. ఈ ఎట్లాంటి వేషాలు ఇట్లాంటి మాటలు నా దగ్గర మాట్లాడద్దు, నువ్వు చేసేదానివేమో ఇట్లాంటివి, నేను అట్లాంటి దానిని కాదు అని చెప్పేసి మంచిగా జవాబు అయితే చెప్తుంది నాగవల్లికి. దాంతో మండిపోతున్న నాగవల్లి ఇంకా ఏం చేయబోతుందంటే ఏం చేస్తుంది, సరళకి ఫోన్ చేసి లేనిపోని చాడీలు చెప్పడం తప్పితే ఏమీ చేసేది లేదని అర్థమైపోయింది. సో ఇప్పుడు చిన్ని పరిస్థితి ఏంటి, చిన్ని అయితే చాలా బాధపడుతూ ఉంటే కావేరి చెప్తుంది, నువ్వు దీని గురించి ఆలోచించొద్దు, నేను డబ్బులు ఎలా అయినా సర్దుబాటు చేస్తానని చిన్నీకి కావేరి చెప్పింది. అయినా కానీ తండ్రి కోసం చిన్ని కామ్గా ఉంటుందా, దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ చిన్ని అండ్ హాఫ్ టికెట్ ఇద్దరు అక్కడికి చేరుకున్న వాళ్ళ ప్రిన్సిపల్ మేడము దేవుడి దర్శనానికి వచ్చి ఆ పాపను చూసి, ఏంటి చిన్ని నువ్వు ఇక్కడున్నావు, ఏమైంది అని అడుగుతుంది. మేడం మీకు తెలీదా ఇట్లాగా చాలా విషయాలు జరిగాయని చెప్పగానే, నేను ఊర్లో లేనమ్మా నాకు తెలీదు అసలు ఏం జరిగింది అని చెప్పగానే ఆ మేడంకి అన్నీ చెప్తుంది. మా నాన్నని ఇట్లాగా జైల్లో పెట్టారు, మా నాన్నని విడిపించాలంటే వన్ ల్యాక్ రూపీ కావాలి, మా దగ్గర కొద్దిగానే డబ్బులు ఉన్నాయి, ఇంకా కొద్దిగా డబ్బులు కావాలి, అలాగే మా మామయ్య చనిపోయారు, ఇదంతా అయితే చెప్తుంది. సో చెప్పిన వెంటనే ఆమె అర్థం చేసుకొని నిజంగానే దేవుడు అనేవాడు ఎవరికైనా కానీ కష్టాల్లో ఉన్నప్పుడు వెంటనే ఆ యొక్క ప్రతిఫలాన్ని ఇస్తే ఎలా ఉంటుందంటే, అంటే వాళ్ళు కోరుకున్నది కానీ చేస్తే నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో మన లైఫ్లో కూడా చాలామందికి ఇలా జరుగుతూనే ఉంటుంది. సో అలాగే సీరియల్ అయినప్పటికీ తనకు కూడా ఒక పాప వెళ్ళి దేవుణ్ణి అడిగినప్పుడు వెంటనే తీర్చిన విధంగా ఆ యొక్క ప్రిన్సిపాల్ని అక్కడ తీసుకురావడం, అప్పుడు ఆమె ఈ కథంతా విని అమ్మ నేను నీకు మనీ ఇస్తాననగానే నిజాయితీ గల చిన్ని నాకొద్దు మేడం, నేను ఏమీ చేయకుండా పనేం చేయకుండా అలాగే ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోను, మా అమ్మ చెప్పింది అలా తీసుకోవడం తప్పు అని చెప్పి చెప్పగానే ఇది నా డబ్బులు కాదు, నేను నీకు ఇచ్చేది నీ డబ్బులే అని చెప్పేసి ప్రిన్సిపల్ మేడం చెప్తుంది. అదేంటి నా డబ్బులు మీ దగ్గర ఎందుకున్నాయి అని అంటే మీ నాన్నగారు నీ కోసమే నా దగ్గర కొద్ది డబ్బుల్ని దాచిపెట్టారు అని చెప్పేసి ఆ ఫ్లాష్ బ్యాక్ అంతటిని చూపిస్తుంది. అక్కడ ఉన్న ప్రిన్సిపల్కి అంటే హెడ్ ఆఫ్ the ఆ స్కూల్ ఆయనకి వచ్చేసి మా పాప మీ స్కూల్లో చదువుతుంది, నేను కొంత డబ్బులు కడతాను సార్, నా పరిస్థితి ఇది అని చెప్పేసి ఎప్పుడో చెప్పుకొని కొంత డబ్బులు అమ్మాయి మీద ఇస్తూ వచ్చాడంట. సో అదంతా కలిసి సి అరవై వేలు అయిపోయింది. సో కాబట్టి దాంట్లో నుంచి నీకు ఎంత కావాలో కొద్దిగా తీసుకొని నువ్వు మీ నాన్నని విడిపించుకో అని చెప్పేసి ఆ ప్రిన్సిపల్ మేడం అయితే చెప్తుంది. సో దీంతో చిన్నీకైతే చాలా హ్యాపీగా అనిపించింది, నిజంగా మా నాన్న చేసిన మంచి ఇప్పుడు మళ్ళీ నాకు ఉపయోగపడింది అని చెప్పేసి ఆ పాప ఆ మనీని తీసుకొని మిగిలిన మనీతో బాలరాజును అయితే విడిపించుకుంటారు. సో చిన్నీకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా నాన్న బెయిల్ మీద వస్తున్నాడని చెప్పేసి. మరి అంతా సంతోషంగా ఉంటే ఎలాగా, సీరియల్స్లో ట్విస్ట్ ఏముంటుంది? నాగవల్లి ఇప్పుడు సరళకి ఫోన్ చేసి ఆ కావేరి చేసిన పని అంతటిని చెప్తుంది. కావేరి ఆ బెయిల్ ఇప్పించి బాలరాజును విడిపించింది, సో ఆమెను మీ ఇంట్లో ఉంచుకోకండి అట్లా చాలా చెప్పేసరికి సరళ అయితే ఏమీ ఆలోచించకుండా చందుని పిలిచి ఆమె సామానంతా బయటపడేయండి, ఆ టీచర్వి, ఆమె మీ నాన్నని చంపిన ఆ బాలరాజుకి బెయిల్ ఇప్పించిందని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కావేరి అక్కడికి చేరుకుంది వాళ్ళ ఇంటికి. సో వెంటనే కావేరి కూడా ఈసారి మా నాకు సొంత అన్నయ్య లాంటి అతన్ని చంపిన ఎవరో తెలుసుకోవడం కోసమే నేను ఇలా చేస్తున్నాను, సో బాలరాజు అయితే ఇది చేయలేదు నాకు కన్ఫామ్గా తెలుసు, ఎవరో నేను తేల్చుకొని నేను వాళ్ళ సంగతి చూస్తానని చెప్పేసి ఆమె అయితే ఖచ్చితంగా చెప్పేస్తుంది. ఇది సీరియల్.